నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము చతుర్వింశ సర్గః ఇరవై నాల్గవ సర్గ. రాముడు లంక శోభను వర్ణించుచు సేనను వ్యూహములుగా నిలుపుమని లక్ష్మణుని ఆదేశించుట, అంతవరకు బంధింపబడి ఉన్న శుకుణ్ణి విడువగా అతడు వెళ్ళి రావణునకు రాముని సైన్య శక్తిని గూర్చి వర్ణించి చెప్పుట, రావణుడు తన బలమును పొగడుకొనుట. సా వీర సమితీ రాజ్ఞా విరరాజ వ్యవస్థితా శశినా శుభ నక్షత్రా పౌర్ణమాసీవ శారదీ. వ్యూహములు తీర్చి నిలచిన ఆ వానరసేన రాజైన రామునితో సుందరములైన నక్షత్రములు గల శరత్కాల పూర్ణిమ చంద్రునితో వలె ప్రకాశించెను. ప్రచచాల చ వేగేన త్రస్తా చైవ వసుంధరా పీడ్యమానా బలౌఘేన తేన సాగర వర్చసా. సముద్రము వంటి ఆ సేనా ప్రవాహము చేత పీడింపబడిన భూమి ఆ వేగమునకు భయపడి చలించెను. తతః శుశ్రువురాకృష్టం లంకాయాః కాననౌకసః భేరీ మృదంగ సంఘుష్టం తుములం రోమహర్షణం. పిమ్మట ఆ వానరులకు లంక నుండి వ్యాకులము రోమాంచమును కలిగించునది అయిన సైనికుల సింహనాదము భేరీ మృదంగముల ధ్వని వినబడెను. బభూవుస్తేన ఘోషేణ సంహృష్టా హరియూథపాః అమృష్యమాణాస్తం ఘోషం వినేదుర్ఘోషవత్తరం. వానర నాయకులు ఆ ధ్వనిని విని చాలా సంతోషించిరి. ఆ ధ్వనిని సహించక అంతకంటే ఎక్కువగా ధ్వని చేసిరి. రాక్షసాస్తం ప్లవంగానాం శుశ్రువుస్తేపి గర్జితం నర్దతామివ దృప్తానాం మేఘానామంబరే మదించిన ఆ వానరుల గర్జనము ఆకాశమునందు ఉరుముచున్న మేఘముల ధ్వని వలె ఉండెను. అట్టి గర్జనమును రాక్షసులు కూడా వినిరి. దృష్ట్వా దాశరథిర్లంకాం చిత్రధ్వజ పతాకినీం జగామ మనసా సీతాం దూయమానేన చేతసా. విచిత్రములైన ధ్వజములతోనూ పతాకలతోనూ ప్రకాశించుచున్న ఆ లంకాపట్టణమును చూచి రాముడు దుఃఖించుచున్న మనస్సుతో సీతను స్మరించెను. అత్ర సా మృగశాబాక్షీ రావణేనోపరుధ్యతే అభిభూతాగ్రహేణేవ లోహితాంగేన రోహిణీ. అంగారక గ్రహము చేత ఆక్రమింపబడిన రోహిణి వలె లేడి కళ్ళు వంటి కళ్ళుగల ఆ సీత రావణుని చేత ఈ నగరమునందే బంధింపబడి ఉన్నది కదా. దీర్ఘముష్ణం చ నిశ్వస్య సముద్వీక్ష్య చ లక్ష్మణం ఉవాచ వచనం వీరస్తత్కాలహితమాత్మనః. వీరుడైన రాముడు దీర్ఘముగా వేడిగా నిట్టూర్చి లక్ష్మణుని చూచి తనకు ఆ సమయమునందు హితమైన వాక్యమును పలికెను. ఆలిఖంతీమివాకాశముత్థితాం పశ్య లక్ష్మణ మనసేవ కృతాం లంకాం నగాగ్రే విశ్వకర్మణా. ఓ లక్ష్మణ, పర్వతాగ్రము మీద విశ్వకర్మ మనస్సు చేత నిర్మించినాడా అన్నట్లు ఉన్నది ఈ ఎత్తైన లంకాపట్టణము. ఆకాశమును ఒరయుచున్నట్లు ఉన్నది చూడుము. విమానైర్బహుభిర్లంకా సంకీర్ణా రచితా పురా విష్ణోః పదమివాకాశం ఛాదితం పాండుభిర్ఘనైః. పూర్వము నిర్మింపబడిన ఈ లంకాపట్టణము అత్యున్నతములైన భవనములతో నిండియుండుట చేత ఆకాశమంతా తెల్లని మేఘాలతో కప్పబడినట్లు ఉన్నది. పుష్పితైః శోభితా లంకా వనైశ్చిత్రరథోపమైః నానాపతగ సంఘుష్ట ఫలపుష్పోసగైః శుభైః. ఈ లంక అనేక విధములైన పక్షుల ధ్వనులతోనూ పుష్పములే ఫలములుగా గల మల్లికాది లతలతోనూ కూడిన పుష్పించిన సుందరములైన చిత్రరథోద్యానముతో పోల్చదగిన ఉద్యానములతో ప్రకాశించుచున్నది. పశ్య మత్త విహంగాని ప్రలీన భ్రమరాణి చ కోకిలాకుల ఖండాని దోధవీతి శివోనిలః. ఈ ఉద్యానవన ప్రాంతములలోని పక్షులు మదించి ఉన్నవి, తుమ్మెదలు పుష్పములలో అణగి ఉన్నవి, కోకిల ధ్వనులు అంతటా వ్యాపించుచున్నవి. అట్టి ఈ ఉద్యానములను మంగళకరమైన మంద వాయువు కదల్చుచున్నది. ఇతి దాశరథీ రామో లక్ష్మణం సమభాషత బలం చ తత్ర విభజచ్ఛాస్త్రదృష్టేన కర్మణా. దశరథ కుమారుడైన రాముడు లక్ష్మణునితో ఇట్లు పలికి శాస్త్రోక్త విధానమున అనగా గరుడ వ్యూహాకారమున సేనానివేశము చేసెను. శశాస కపిసేనాం తాం బలాదాదాయ వీర్యవాన్ అంగదః సహ నీలేన తిష్ఠే దురసి దుర్జయః. రాముడు ఈ విధముగా సేనానాయకాదులను శాసించెను. పరాక్రమవంతుడు జయింపశక్యము కానివాడు అయిన అంగదుడు ఈ సైన్యము నుండి తనకు చెందిన సేనా విభాగమును తీసుకొని నీలునితో గరుడాకారములో ఉన్న ఈ వ్యూహము వక్షస్థలమునందు నిలబడవలెను. తిష్ఠేద్వానరవాహిన్యా వానరౌఘ సమావృతః ఆశ్రితో దక్షిణం పార్శ్వం వృషభో నామ వానరః. వృషభుడు వానరుల సముదాయముతో కూడి వానరసేన కుడి పార్శ్వమునందు ఉండుగాక. గంధహస్తీవ దుర్ధర్షస్తరస్వీ గంధమాదనః తిష్ఠేద్వానరవాహిన్యాః సవ్యం పక్షమధిష్ఠితః. మదగజము వలె ఎదిరింపశక్యము కాని బలశాలి అయిన గంధమాదనుడు వానరసేన ఎడమ పార్శ్వమునందు నిలచుగాక. మూర్ధ్ని స్థాస్యామ్యహం యత్తో లక్ష్మణేన సమన్వితః జాంబవాంశ్చ సుషేణశ్చ వేగదర్శీ చ వానరః వృక్షముఖ్యాః మహాత్మానః కుక్షిం రక్షంతు తే త్రయః. నేను లక్ష్మణునితో కలిసి యుద్ధ సన్నద్ధుడనై శిరస్థానమునందు నిలచెదను. జాంబవంతుడు, సుషేణుడు, వేగదర్శి మహాత్ములైన ఈ ముగ్గురు భల్లూక నాయకులు కుక్షి ప్రదేశమును రక్షించెదరుగాక. జఘనం కపిసేనాయాః కపిరాజోభిరక్షతు పశ్చార్థమివ లోకస్య ప్రచేతాస్తేజసావృతః. తేజస్సుతో కూడిన వరుణుడు పశ్చిమ దిక్కును రక్షించునట్లు సుగ్రీవుడు వానరసేన పుచ్చభాగమును రక్షించుగాక. సువిభక్త మహావ్యూహ మహావానర రక్షిత అనీకినీ సా విబభౌ యథాద్యౌః సాభ్ర సంప్లవా. వ్యూహరూపమున చక్కగా విభజించి మహావానరులు రక్షించుచున్న ఆ సేన మేఘములు సంచరించుచున్న ఆకాశము వలె ప్రకాశించెను. ప్రగృహ్య గిరి శృంగాణి మహతశ్చ మహీరుహాన్ ఆపేదుర్వానరా లంకాం విమర్దయిషవోరణే. వానరులు యుద్ధములో రాక్షసులను లేదా లంకను మర్దించవలెను అను కోరికతో పర్వత శిఖరములను పెద్ద వృక్షములను గ్రహించి లంకను చేరిరి. శిఖరైర్వికిరామైనాం లంకాం ముష్టిభిరేవ వా ఇతి స్మదధిరే సర్వే మనాంసి హరి పుంగవాః. ఈ లంకా పట్టణముపై పర్వత శిఖరములను విసిరెదము లేదా పిడికిళ్లతో బ్రద్దలు కొట్టెదము అని ఆ వానర వీరులు మనస్సులలో నిశ్చయించుకొనిరి. తతో రామో మహాతేజాః సుగ్రీవమిదమబ్రవీత్ సువిభక్తాని సైన్యాని శుక ఏష విముచ్యతాం. పిమ్మట మహాతేజశాలి అయిన రాముడు సుగ్రీవునితో ఇట్లు పలికెను: సైన్యములను వ్యూహరూపమున నిలుపుట పూర్తి అయినది కాన శుకుణ్ణి విడిపింపుడు. రామస్యతు వచః శ్రుత్వా వానరేంద్రో మహాబలః మోచయామాస తం దూతం శుకం రామస్య శాసనాత్. గొప్ప బలము కల సుగ్రీవుడు రాముని మాట విని అతని ఆజ్ఞానుసారము రావణుని దూతయైన శుకుణ్ణి విడిపించెను. మోచితో రామవాక్యేన వానరైశ్చ నిపీడితః శుకః పరమసంత్రప్తో రక్షోధిపముపాగమత్. వానరుల చేత పీడితుడై రాముని చేత విడిపింపబడిన ఆ శుకుడు చాలా భయపడుచు రావణుని వద్దకు వెళ్ళెను. రావణః ప్రహసన్నేవ శుకం వాక్యమువాచః కిమిమౌ తే సితౌ పక్షౌ లూనపక్షశ్చ దృశ్యసే కచ్చిన్నానేక చిత్తానాం తేషాం త్వం వశమాగతః. అతని వికృత రూపము చూచి రావణుడు నవ్వుచూ ఇట్లు పలికెను: నీ రెక్కలను కట్టివేసినారా? నీ రెక్కలు ఊడిపోయినట్లు కూడా కనబడుచున్నవి. నీవు అనేక విధములైన ఆలోచనలు చేయు శత్రువుల చేతిలో చిక్కలేదు కదా. తతః సభయ సంవిఘ్నస్తదా రాజ్ఞాభిచోదితః వచనం ప్రత్యువాచేదం రాక్షసాధిపముత్తమం సాగరస్యోత్తరే తీరే బ్రవం తే వచనం తథా యథా సందేశమక్లిష్టం సాంత్వయన్ శ్లక్ష్ణయా గిరా.
అతడు రావణునకు చక్కగా ప్రత్యుత్తరమిచ్చెను. నేను సముద్రము అవతలి తీరము చేరి నీ సందేశము ప్రకారము మృదువైన మాటలతో బ్రతిమాలుకొనుచు దోషములేవీ లేని విధమున నీ మాటలు యథాతథముగా చెప్పితిని. క్రుద్ధైస్తైరహముత్ప్లుత్య దృష్టమాత్రః ప్లవంగమైః గృహీతోస్మ్యపి చారబ్ధో హంతుం లోప్తుం చ ముష్టిభిః. నన్ను చూడగానే ఆ వానరులు కోపముతో పైకి ఎగిరి నన్ను పట్టుకొని పిడికిళ్లతో కొట్టుట, నా రెక్కలు పీకుట ప్రారంభించిరి. నతే సంభాషితుం శక్యాః సంప్రశ్నోత్ర న విద్యతే ప్రకృత్యా కోపనాస్తీక్ష్ణా వానరా రాక్షసాధిప. ఓ మహారాజా, ఆ వానరులతో మాటలాడుట శక్యము కాదు. వారిని ప్రశ్నించే అవకాశమే లేదు. వాళ్లు కోపస్వభావులు, తీక్ష్ణమైన వారు. సచ హంతా విరాధస్య కబంధస్య ఖరస్య చ సుగ్రీవ సహితో రామః సీతాయాః పదమాగతః. విరాధుణ్ణి, కబంధుణ్ణి, ఖరుణ్ణి చంపిన ఆ రాముడు సుగ్రీవునితో కూడా సీత ఉన్న ప్రదేశమునకు వచ్చి ఉన్నాడు. సకృత్వా సాగరే సేతుం తీర్త్వా చ లవణోదధిం ఏష రక్షాంసి నిర్ధూయ ధన్వీ తిష్టతి రాఘవః. అట్టి ఈ రాముడు సాగరము మీద సేతువు నిర్మించి లవణ సముద్రమును దాటి రాక్షసులను ఎగురగొట్టి అనగా తృణీకరించి ధనస్సు చేతబూని నిలచి ఉన్నాడు. వృక్షవానర సంఘానామనీకాని సహస్రశః గిరిమేఘ నికాశానాం ఛాదయంతి వసుంధరాం. పర్వతముల వలె మేఘముల వలె ఉన్న భల్లూకముల వానరుల సముదాయములచే ఏర్పడిన వేల కొలది అనీకములు అనగా సేనా విభాగములు భూతలమును కప్పివేసి ఉన్నవి. రాక్షసానాం బలౌఘస్య వానరేంద్ర బలస్య చ నైతయోర్విద్యతే సంధిర్దేవదానవయోరివ. రాక్షసుల సైన్యము, వానరుల సైన్యము, ఈ రెండు సైన్యములకు మధ్య దేవదానవుల మధ్య వలె సంధి అనేది ఉండదు. పురా ప్రాకారమాయాంతి క్షిప్రమేకతరం కురు సీతాం వాస్మై ప్రయశ్ఛాశు యుద్ధం వాపి ప్రదీయతాం. ఆ వానరులు ప్రాకారము దగ్గరకి రాగలరు. అందుచేత వెంటనే రామునకు సీతనైనా ఇచ్చివేయుము, లేదా యుద్ధమైనా ఇమ్ము అనగా యుద్ధము చేయుము.
శీఘ్రముగా ఏదో ఒకటి చేయుము. శుకస్య వచనం శ్రుత్వా రావణో వాక్యమబ్రవీత్ రోష సంరక్తనయనో నిర్దహన్నివ చక్షుషా. శుకుని మాటలు విని రావణుడు రోషము చేత కండ్లు ఎర్రబడగా చూపులతో ఆతనిని కాల్చివేయుచున్నాడా అన్నట్లు చూచుచు ఈ వాక్యము పలికెను. యది మాం ప్రతియుధ్యేరన్ దేవగంధర్వ దానవాః నైవ సీతాం ప్రదాస్యామి సర్వలోక భయాదపి. నాకు సర్వలోకముల నుండి భయము కలిగినను దేవతలు గంధర్వులు దానవులు నాకు ఎదురుగా నిలచి యుద్ధము చేసినను సీతను ఇవ్వను. కదా సమభిధావంతి మామకా రాఘవం శరాః వసంతే పుష్పితం మత్తా భ్రమరా ఇవ పాదపం. వసంత ఋతువులో మదించిన తుమ్మెదలు పుష్పించిన వృక్షము మీదికి శీఘ్రముగా వెళ్ళినట్లు నా బాణములు రాముని మీదికి శీఘ్రముగా ఎప్పుడు వెళ్లి పడునో కదా. కదా శోణిత దిగ్ధాంగం దీప్తైః కార్ముక విద్యుతైః శరైరాదీపయిష్యామి ఉల్కాభిరివ కుంజరం. ఏనుగుల మీద కొరవులు విసిరి పీడించినట్లు ధనస్సు నుండి బయల్వెడలిన ప్రజ్వలించుచున్న బాణముల చేత రక్తముతో తడిసిన దేహము గల ఆ రాముణ్ణి ఏనాడు పీడించదనో కదా. తచ్చాస్య బలమాదాస్యే బలేన మహతావృతః జ్యోతిషామివ సర్వేషాం ప్రభాముద్యందివాకరః. ఉదయించుచున్న సూర్యుడు సమస్త నక్షత్రముల కాంతిని హరించినట్లు నేను గొప్ప సైన్యముతో కూడి ఆతని సైన్యమునంతను లేదా బలమును అణచివేసెదను. సాగరస్యేవ మే వేగో మారుతస్యేవ మే బలం నచ దాశరథిర్వేద తేన మాం యోద్ధుమిచ్చతి. నా వేగము సముద్ర వేగము వంటిది, నా బలము వాయుబలము వంటిది. రామునకు ఈ విషయము తెలియదు, అందుచేతనే నాతో యుద్ధానికి వచ్చుచున్నాడు. నమే తూణీశయాన్ బాణాన్ సవిషానివ పన్నగాన్ రామః పశ్యతి సంగ్రామే తేన మాం యోద్ధుమిచ్చతి. నా అంబుల పొదిలోని విషముతో కూడిన పాముల వంటి బాణాలను రాముడు ఎన్నడూ యుద్ధములో చూడలేదు, అందుచేతనే నాతో యుద్ధము చేయాలని కోరుచున్నాడు. నజానాతి పురా వీర్యం మమ యుద్ధే స రాఘవః మమ చాపమయీం వీణాం శరకోణైః ప్రవాదితాం జ్యాశబ్దతుములాం ఘోరామార్తగీతమహాస్వనాం నారాచతల సంనాదాం తాం మమాహితవాహినీం అవగాహ్య మహారంగం వాదయిష్యామ్యహం రణే. ఆ రాముడు పూర్వమెన్నడూ యుద్ధములో నా పరాక్రమమును చవిచూడలేదు. నేను యుద్ధమునందు శత్రుసేన అనే మహారంగములో ప్రవేశించి బాణములనే కోణము చేత మ్రోగింపబడిన నాది చేయుధ్వనులతో వ్యాకులము భయంకరము దీనాలాపముల ధ్వనులతో నిండినది, నారాచ బాణముల మొదళ్ల ధ్వనులతో కూడినది అయిన నా ధనస్సు అనే వీణను వాయించెదను. నవాసనేనాపి సహస్రచక్షుషా యుద్ధేస్మి శక్యో వరుణేవ వా స్వయం యమేన వా ధర్షయితుం శరాగ్నినా మహాహవే వైశ్రవణేన వా స్వయం. వేయి నేత్రములున్న దేవేంద్రుడుగాని, సాక్షాత్తు వరుణుడుగాని, యముడుగాని, సాక్షాత్తు కుబేరుడుగాని నన్ను మహాయుద్ధములో బాణాగ్నితో ఎదుర్కొనజాలరు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే చతుర్వింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.